Welcome to Rajaneethi. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సమావేశంలో ప్రభుత్వ సలహాదారు sajjala ramakrishna reddy గారు మాట్లాడుతూ కౌంటింగ్ కేంద్రాల్లో వాళ్ళ ఏజెంట్లు ఎలా ఉండాలని చెప్పారు. ఆయన రూల్సు, ఎన్నికల కమిషన్ రూల్సు, కౌంటింగ్ కేంద్రంలో రూల్స్ పాటించే వాళ్ళు మనకొద్దు, తిరగబడే ధైర్యం ఉన్న వాళ్ళనే ఎన్నికల ఏజెంట్లుగా పెట్టాలని చెప్పి ఆయన హితబోధ చేశారు. కౌంటింగ్ సెంటర్లో వైసీపీ ఏజెంట్లు ఎలా ఉండాలి అనే విషయంలో ఆయన దిశానిర్దేశం చేస్తూ టీడీపీ, జనసేన, బీజేపీ పేరు ఉచ్చరించలేదు ఆయన. టీడీపీ జనసేనకు సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్లను ఎదుర్కొనేలాగా, వాళ్ళ మీద తిరగబడేలాగా ఆ తెగువ ఉన్న వాళ్ళనే కౌంటింగ్ ఏజెంట్లుగా పంపించండి, ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు రూల్సు అని రూల్స్ ప్రకారం వెళ్ళాలనుకునే వాళ్ళని పంపించొద్దు, ఏది ఏమైనా కూడా వైసీపీకి అనుకూలంగా వ్యవహరించే వాళ్ళని, నియమ నిబంధనలు తుంగలో దొక్కేవాళ్ళు, గట్టిగా నిలబడేవాళ్ళు, దౌర్జన్యానికి కూడా వెనకాడని వాళ్ళు ఏజెంట్లుగా వెళ్ళాలని చెప్పి ఆయన చెప్పారు. అట్లాగే వీళ్ళని మానిటరింగ్ కూడా చేస్తాం పార్టీ నుంచి అని చెప్పి ఆయన అన్నారు. అంటే ఇక్కడ మనకి ఒకటి రెండు విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఒకటేంటంటే వైసీపీలో ఓటమి భయం కనిపిస్తూ ఉంది, అందుకే తిరగబడండి, అవసరమైతే అరాచకం చేయండి అని చెప్పి ఒక ప్రభుత్వ సలహాదారు హోదాలో sajjala ramakrishna reddy గారు స్వయంగా చెప్తా ఉన్నారు. అంటే ఫలితం మనకు అనుకూలంగా వస్తే గొడవలు చేయండి అని చెప్పడం కూడా ఇందులో పరోక్షంగా ఆయన అదే చెప్తా ఉన్నారు. కాబట్టి ఎన్నికల సంఘం ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండో అంశం ఏంటంటే ఇంత తీవ్రమైన వ్యాఖ్యలు చేసినప్పటికి కూడా ఎన్నికల సంఘం ఇంకా ఆయన మీద కేసు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు? ఆయన ఎన్నికల సంఘం నియమావళిని ఉల్లంఘించండి, నియమావళిని పాటించే వాళ్ళు ఇక్కడ మనకు వద్దు, తిరగబడే వాళ్ళే కావాలి, రూల్స్ రెగ్యులేషన్స్తో మనకు సంబంధం లేదు, మందే పై చేయి కావాలి అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు. చెప్పిన వీడియో కూడా ఉంది మనకు, ఆ వీడియోలో కనిపిస్తూ ఉంది, ఒకసారి మనం చూస్తే అర్థమైద్ది.
మనది ఒకటి వాడు చల్లనోటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి. సో మనకు కన్వీనియంట్, మనకు అనుకూలంగా అవతలోడు ఆటలు సాగకుండా చేసేటట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి, అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు.
ఆయన ఇంత బయటపడి మరీ చెప్తే ఇంతవరకు ఆయన మీద కేసు కూడా నమోదు చేయలేదు. ఈయన మీద ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి. ఈయన చేసిన వ్యాఖ్యల మీద ఆయన మీద తగిన చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే ఇది రాంగ్ సిగ్నల్స్ పంపిస్తుంది. రేపు పొద్దున వైసీపీ కార్యకర్తలు నిజంగానే రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకునే కంటే ముందే తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.